Welcome to CMD News.
ఏళ్లుగా ఎదురు చూస్తున్న మత్స్యకారుల కళ్ళల్లో ఈరోజు ఆనందం చూడనున్నారు. ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి 2:30 గంటల లోపు నెల్లూరు కలెక్టరేట్ ఆఫీస్లో వర్చువల్ విధానంలో ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వర్చువల్ విధానంలో ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభోత్సవం జరగనుంది. దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఈ రోజు మధ్యాహ్నం ప్రారంభోత్సవం జరగనుంది, ఎలా చూస్తారు?
కావలి నియోజకవర్గ మత్స్యకారుల యొక్క కళ ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేయటం ఎన్నో సంవత్సరాల దీర్ఘకాలిక పోరాటాలకు ఫలితం. నేడు ఈ రోజున దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, వారి సారథ్యంలో, వారి చేతుల మీదుగా ఈ రోజున కావలి నియోజకవర్గంలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ రోజున వర్చువల్గా నెల్లూరులోని కలెక్టరేట్లో ఈ రోజున కావలి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు దాని జాతికి అంకితం చేయటం జరుగుతుంది. ఇది మత్స్యకారుల యొక్క జీవితం, మత్స్యకారుల యొక్క కళ. వాళ్ళ కళ వేళ నెరవేరిన వాళ్ళ వరుణ దేవుడు యొక్క సంకేతాలుగా ఈరోజు పూల వర్షం కురుస్తున్న వేళ ఈ రోజున జువ్వలదిన్నె హార్బర్ని జాతికి అంకితం చేయటం జరుగుతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో దాదాపు 40,000 కుటుంబాలు మత్స్యకారులు ఈరోజు నివసిస్తుంటే ఎన్నో సంవత్సరాలుగా కూడా వాళ్ళ ట్రెడిషన్, వాళ్ళ వృత్తి మత్స్యకారులు సముద్రంలో చేపలు వేటాడటం. కానీ అమ్ముకోవడానికి కేంద్రం లేదు, పట్టుకున్న బోట్లు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. అటువంటి తరుణంలో 2018లో నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఈరోజు నరేంద్ర మోడీ చేతుల మీదుగా దాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నాం. తప్పకుండా మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపబోతున్నారు, మత్స్యకారుల జీవితాలు వెలగబోతున్నాయి. దాదాపు ఈ రోజున 100 బోట్లు వాళ్ళకి సబ్సిడీ రూపంలో ఇవ్వాలని ఈరోజు ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని కూడా కోరటం కూడా జరగబోతుందని కూడా తెలియజేస్తున్నా. అతి తొందరలో మళ్ళా ముఖ్యమంత్రి గారిని అదే ప్రదేశానికి సందర్శించమని కూడా కోరటం కూడా జరిగింది. వారు తప్పకుండా వస్తానని హామీ ఇవ్వటం జరిగింది. మరలా వాళ్ళు వస్తారు, ఆ ప్రాంతాన్ని అంతటి కూడా సందర్శించి ఇంకా ఆ ప్రాంత అభివృద్ధికి ఏ విధమైనటువంటి కార్యాచరణ కావాలో అవన్నిటి కూడా రూపొందించి నిజంగా కావలికి ఒక మణిహారంగా మారబోతుంది జువ్వలదిన్నె హార్బర్. ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో 175 కాన్స్టిట్యున్సీల్లో కావలి నియోజకవర్గం ఆర్థిక వనరులతో కూడిన నియోజకవర్గంగా, ఇండస్ట్రియల్ పరంగా అభివృద్ధి చెందేటువంటి నియోజకవర్గంగా రూపొందించబోతున్నటువంటి కారకుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయబోతున్నా. అన్నీ అనుకూలిస్తే కావలికి ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్ కూడా తొందరలోనే రాబోతుంది. దానికోసం 5,700 ఎకరాలను ఈ రోజున ఇండస్ట్రియల్ కోసంగా తీసుకోవడానికి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా కార్యాచరణ రూపొందించడం కూడా జరిగింది. కావలి అభివృద్ధి చెందుతుంది, కావలి కనకపట్నం కాబోతుంది, బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజం కాబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గతంలో కాదు, ప్రస్తుతం కాంట్రాక్టర్గా మీరే ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేగా దాన్ని మీరే ప్రారంభిస్తున్నారు. ఎలా చూస్తారు? ఎలా ఉంది మీ ఫీలింగ్?
ఓ పూర్వజన్మ సుకృతం అది, ఎన్నో జన్మల ఫలం, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన వరం, వారు చేసిన పుణ్యఫలమే ఈరోజు కావలి నియోజకవర్గంలో చదువుకున్న కాలేజీలో, చదువుకున్న పీజీ సెంటర్లో, అదేవిధంగా నేను కట్టిన హార్బర్ని నేనే ఓపెన్ చేయించుకోవడం నిజంగా పూర్వజన్మ సుకృతం. ఇది నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన వరం.
యాక్చువల్గా ఈ ఫిషింగ్ హార్బర్ టోటల్ బడ్జెట్ ఎంత? ఇది ఎన్ని గ్రామాల ప్రజలకు ఉపయోగపడుతుంది?
ఇది 288 కోట్లతో దీన్ని ఎస్టిమేషన్ వేయటం జరిగింది. ఇప్పటికి 400 కోట్ల దాకా దీనికి ఖర్చు అవుతుంది. ఇంకా కూడా 52 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టాలి. బకింగ్హామ్ కెనాల్ మీద బ్రిడ్జిని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మేమందరం కూడా ఆలోచిస్తున్నాం. ఈరోజు జువ్వలదిన్నె హార్బర్లో చేపలు మళ్ళా లారీలకి లోడ్ చేసి కలకత్తాకు, కేరళకు పంపించే సిస్టమ్ కాకుండా ఈ జట్టీని ఇంకా ఆధునీకరించి కలకత్తాకి డైరెక్ట్గా ఇక్కడి నుంచే సముద్రయానం ద్వారా పంపించేదానికి జట్టి యొక్క కెపాసిటీని కూడా పెంచడం కూడా జరిగితే అన్ని దిక్కుల నుంచి ఫిషింగ్ తీసుకొచ్చి ఇక్కడ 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 లోడ్ చేసుకొని ఒకటేసారి కలకత్తా కేరళకు కానీ లేదంటే కలకత్తాకు కానీ లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా డిపిఆర్లు తయారు చేస్తున్నాం. భవిష్యత్తులో ఇది పెద్ద హార్బర్ అవుతుంది. దాదాపు సంవత్సరానికి 200 కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇన్కమ్ తెచ్చేటువంటి కేంద్రంగా ఇది రూపొందించబోతుంది. సంవత్సరానికి సుమారు 50,000, నెలకి 50,000 టన్నుల చేపని ఇక్కడ ఫిషింగ్ చేయబోతున్నారు. ఎందుకంటే జువ్వలదిన్నె ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా పొల్యూటెడ్ లేని ప్రాంతం కాబట్టి అక్కడ చేపలు ఎక్కువగా నివసిస్తున్నాయి. ఇక్కడ అత్యంత ఆధునికమైనటువంటి పరికరాలతో ఈ హార్బర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ శాటిలైట్ ద్వారా చేపలు సముద్రంలో ఎక్కడున్నాయో కూడా ఇక్కడ రాడార్ కేంద్రం ద్వారా, శాటిలైట్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వాకీ టాకీల ద్వారా లేదా సెల్ ఫోన్ల ద్వారా సముద్రంలో ఉన్న బోటుల్లో ఉన్నటువంటి ఆ క్యాప్టెన్స్కి తెలియజేస్తే ఆ ప్రాంతానికి వెళ్ళి ఫిషింగ్ చేసే అవకాశాలు కల్పిస్తున్నారు. ఒక సోఫిస్టికేటెడ్ నూతన టెక్నాలజీ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఏర్పాటు చేసినటువంటి ఈ హార్బర్ ఇది. తప్పకుండా కావలి రూపురేఖలు మార్చే దాంట్లో కావలి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కూడా తోడ్పడుతుందని కూడా ఆశిస్తూ ఉన్నా.
అలాగే కావలి పట్టణ నియోజకవర్గ ప్రజలకు కానీ, అలాగే మత్స్యకార కుటుంబాల్లో వెలుగులు నింపేందుకు ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభోత్సవం ఎంతోగానో ఉపయోగపడుతున్నారు. అతి తొందరలోనే దీన్ని పూర్తి స్థాయిలో తీసుకొచ్చి మత్స్యకారులంతా హ్యాపీగా ఉండేట్టు చూస్తామని చెప్పేసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేశారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD news, కావలి నుండి.